హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దా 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 హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో బర్రెపాల వీడియో బర్రెపాల వీడియో అడుగుతున్నారు అనేసి మళ్ళా ఈరోజు పొద్దున్నే చీకటితో లేచి ఇగో బర్రెపాల వీడియో అయితే తీస్తున్నా. కంపల్సరీగా అయితే చూడండి. అక్కడ చీకటిగా ఉంది, అందుకు గేటుకు కట్టేసి తీస్తున్నాం పాలైతే. చూడండి బర్రె. సరేనా ఫ్రెండ్స్, మస్తు చలి అయితే అవుతుంది. స్వెటర్ వేసుకున్నా కూడా మీరు ఒప్పుకోవట్లేదు, నైటీల మీద తీసినా ఒప్పుకోవట్లేదు. మాకు చీర మీదనే బర్రెపాల వీడియో తీ, చీర మీదనే బర్రెపాల వీడియో తీ అని అంటున్నారు. అందుకని అయితే మళ్ళీ చీర కట్టుకొని చలికి చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీగా మా బర్రె చూడండి. బర్రెపాల వీడియో బర్రెపాల వీడియో బర్రెపాల వీడియో చూడు. మీ వల్ల నేను ఎంత చలికి వీడియో తీస్తున్నాను. అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే అయితే ఇప్పుడైతే కరెక్ట్గా ఐదైంది టైము. మళ్ళీ ఐదు గంటలకు బర్రెకు పాలు తీసి ఉన్న మజ్జిగ చిలికి ఉంటే చొప్పకు పోయి రావాలి, గడ్డికి పోయి రావాలి, అన్ని చాలా పనులు ఉంటాయి కాబట్టి ఐదు గంటలకి లేచిన అనమాట ఇవాళ.
You.
పొద్దున్నే చలికైతే చేతులు నొస్తున్నాయి.
ఇట్లా తీసుకురా. నాకు బర్రెపాల వీడియోకి మీరు అందరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks friends మీకు అందరికైతే. చాలామంది అయితే రెండు రెండు చేతులతో పాలు విండక్క, రెండు చేతులతో పాలు విండక్క అంటున్నారు. గట్టిగా ఉన్నాయి పొద్దున్న చలికి రావట్లేదు. ఈ పొలం ఉన్నోళ్ళు డ్యూటీ పోయేటోళ్ళు కూడా బాధలు కూడా అంతే ఉంటాయిలే చలికి లేచి. మా ఊర్లో జనాలు లేనట్టే ఉన్నారు, ఊరంతా లేచి పని చేస్తుంది. దీని నిండా అయితే తీసినాము. పొద్దున్న అయితే పాలిస్తాయి, దీని నిండా అయితే ఇచ్చింది పొద్దున. సాయంత్రం పూట అంత ఇవ్వదన్నమాట. కనిపిస్తుంది నాకు. సాయంత్రం పూట అయితే ఈటకు కడుగు ఎత్తకు రావాలి, గడ్డి వేయాలి, గడ్డి వేస్తేనే ఇది ఇచ్చేది. ఒక్కొక్క పూట ఇస్తుంది, ఒక్కొక్క పూట ఇయ్యట్లేదు సాయంత్రం పూట కూడా.
పక్కింట్లో కూడా అందరు లేచినారు, కానీ ఎవరు లేచినట్టు కూడా ఎవరికి తెలియట్లేదు. అంత చల్లగా లేచి మెల్లగా పని చేసుకుంటున్నారు అందరూ. ఇక నా పాలు చూపిస్తాను చూడండి, మా బర్రె పాలు. సాయంత్రం పూట అయితే దీని నిండే ఇస్తుంది అనమాట. ఇప్పుడైతే గడ్డి మే నిన్నంతా గడ్డి మేసి వచ్చింది కాబట్టి దీనికి సగం దీని నిండా తీసినాము. బర్రెపాలు వీడియో బర్రెపాలు వీడియో చెప్తున్నారు కదా, ఖచ్చితంగా అయితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇలాగే అడుగుతూ ఉంటే నా తిప్పలు నేను బడి గడ్డి కోసుకొచ్చి మీకు బర్రెపాలు వీడియో చేస్తూనే ఉంటా. గడ్డి వేస్తేనే కదా బర్రె ఇచ్చేది. సరేనా ఫ్రెండ్స్, బాయ్.